Hello everyone, welcome to R K tutorial. Friends, ఈరోజు మనము Daily Current Affairs మరియు జీకేలో భాగంగా నాలుగవ తారీఖు ఐదవ తారీఖు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ని క్లియర్గా చూద్దాము. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. So guys, A P forest department ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మరి టెస్ట్ సిరీస్ని కేవలం నూట తొంభై తొమ్మిది రూపాయలకే వన్ ఇయర్ వ్యాలిడిటీతో అందిస్తున్నామండి. అంతేకాకుండా ఫుల్ కోర్స్ని కేవలము ఆరు నెలల వ్యాలిడిటీతో ఐదు వందల రూపాయలకే అందిస్తున్నామండి. చాలా మంచి డిస్కౌంట్ అయితే అందుబాటులో ఉంది. మరి టెస్ట్ సిరీస్ తీసుకున్న వారికి each and every topic P D F కూడా ఉచితంగా అందజేయడం జరుగుతుంది. సో ముందు డెమో క్లాసెస్ చూసి వెంటనే తీసుకోండి. App link in video description. Question number one, Shankar Smriti award ఇటీవల అందుకున్న ఈశ్వరి ప్రసాద్ నంబూద్రి ఏ ప్రముఖ దేవాలయ పూజారి? శంకరి స్మృతి అవార్డు అండి. మరి ఏ ఆలయంలో వీరు ప్రసిద్ధి చెందిన పూజారి అంటే బద్రీనాథ్ ధామ్ దేవాలయంలో. వివరాలు చూద్దాం. ఉత్తరాఖండ్లోని ప్రపంచ ప్రసిద్ధి చెందిన బద్రీనాథ్ ధామ్ ప్రధాన పూజారి పూజారి ఈశ్వరి ప్రసాద్ నంబూద్రిని కేరళలో శంకర్ స్మృతి అవార్డుతో సత్కరించారు. ఈ గుర్తింపుకు ఆ గుర్తింపు ఆధ్యాత్మిక క్షేత్రానికి అతని అంకితభావం మరియు సేవకు గణనీయమైన గుర్తింపును సూచిస్తుంది. ఇది భారతీయ మతపరమైన ఆచారాల యొక్క గొప్ప వస్త్రాన్ని మెరుగుపరుస్తుంది అంటూ తెలియజేశారు. బద్రీనాథ్ ధామ్ యొక్క ఆధ్యాత్మిక వెలుగు. బద్రీనాథ్ ధామ్ తరచుగా విష్ణువు యొక్క భూ సంబంధమైన నివాసంగా సూచించబడుతుంది. ఇంపార్టెంట్ అండి. Next one, justice Ritu Bahri ఇటీవల ఏ రాష్ట్ర హైకోర్టు కొత్త ప్రధాన న్యాయమూర్తిగా నియమితులయ్యారు? Justice Ritu Bahri. Answer option D అండి, ఉత్తరాఖండ్. వివరాలు చూద్దాం. ఉత్తరాఖండ్ హైకోర్టు కొత్త ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ రీతు బహ్రీ నియమితులయ్యారు. రాజ్భవన్లో జరిగిన ఒక అందమైన కార్యక్రమంలో governor lieutenant general Gurmeet Singh ఆమెతో ప్రమాణం చేయించారు. ఈ మహత్తర ఘట్టాన్ని చూసేందుకు ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి సహా పలువురు ప్రముఖులు ఇక్కడికి చేరుకున్నారు. జస్టిస్ బహ్రీ కొత్త ఉద్యోగం ఎంత ముఖ్యమైనదో మరి తెలియజేశారు. చాలా చాలా ముఖ్యమైన అప్డేట్ అండి. నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. అంతరిక్షంలో అత్యధిక సమయం గడిపి ప్రపంచ రికార్డును సృష్టించిన ఓలేగ్ కోనేనెంకో ఏ దేశ వ్యోమగామిగా ఉన్నారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, రష్యా వ్యోమగామి. వివరాలు చూద్దాం. రష్యన్ వ్యోమగామి ఓలేగ్ కోనేనెంకో అంతరిక్షంలో అత్యధిక సమయం గడిపిన ప్రపంచ రికార్డును నెలకొల్పడం ద్వారా ఒక చారిత్రాత్మక మైలురాయిని సాధించారు. మరి యొక్క రష్యన్ వ్యోమగామి ఒలేగ్ కోనేనెంకో అంతరిక్షంలో అత్యధిక సమయం గడిపి ప్రపంచ రికార్డును నెలకొల్పడం ద్వారా ఒక చారిత్రాత్మక మైలురాయిని సాధించారు. రష్యాకు చెందిన అంతరిక్ష సంస్థ రోస్మోస్కోస్ నివేదించినట్లుగా అతని స్వదేశీయుడు గెన్నేడి పడ పడల్కా కక్షలో ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది రోజుల మునుపటి రికార్డును అధిగమించారు.
మరి రికార్డ్ బ్రేకింగ్ మూమెంట్ ఎనిమిది వందల ముప్పై జిఎంటీ వద్ద ఓలెగ్ కొనెలెంకో అధికారికంగా రికార్డును బద్దలు కొట్టారు. ఇది అంతరిక్ష పరిశోధన చరిత్రలో ఒక ముఖ్యమైన విజయాన్ని సాధించింది. నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై నాలుగు మూడవ త్రైమాసికంలో ఇస్రో ప్రయోగించే మొట్టమొదటి భారత మొట్టమొదటి మానవ సహిత అంతరిక్ష విమానం మహిళా రోబోట్ వ్యోమోగామి పేరేంటి? ఓకేనా? మరి మూడవ త్రైమాసికంలో ఇస్రో ప్రయోగించే మొట్టమొదటి మానవ సహిత అంతరిక్ష విమాన మహిళా రోబోట్ వ్యోమగామి పేరేంటి అని అర్థము. ఏంటండి? ఆప్షన్ ఏ వ్యోమమిత్ర అండి, వ్యోమమిత్ర. ఇక వివరాలు కనుక చూసినట్లయితే భారత అంతరిక్ష ప్రయత్నాలకు మార్గదర్శకంగా భారత అంతరిక్ష పరిశోధన సంస్థ అభివృద్ధి చేసిన మహిళా రోబోట్ వ్యోమోగామి వ్యోమిత్ర ఈ సంవత్సరం మూడవ త్రైమాసికంలో ఒక ఆన్ క్రూడ్ మిషన్ ప్రారంభించడానికి సిద్ధంగా ఉంది. వ్యోమ అనగా అంతరిక్షము మరియు మిత్ర అనగా స్నేహితుడు అనే సంస్కృత పదాలకు పేరు పెట్టబడిన ఈ మిషన్ రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశం యొక్క మొట్టమొదటి మానవ సహిత అంతరిక్ష విమానము ప్రతిష్టాత్మకమైన గగన్యాన్ మిషన్ వైపు గణనీయమైన పురోగతిని సూచిస్తుంది. Vyommitra the half humanoid space companion అధునాతన సామర్థ్యాలతో అమర్చబడి మరి మాడ్యూల్ పారామితులను పర్యవేక్షించడానికి, హెచ్చరికలను జారీ చేయడానికి మరియు జీవిత పద్ధతుల కార్యకలాపాలను అమలు చేయడానికి రూపొందించబడింది. ఈ మహిళా రోబోట్ వ్యోమగామి అంతరిక్ష వాతావరణంలో మానవ విధులను అనుకరిస్తుంది. లైఫ్ సపోర్ట్ సిస్టంతో సజావుగా సంకర్షణ చెందుతుంది. Next question, India energy week రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ఎక్కడ ప్రారంభించనున్నారు? ఆప్షన్ బి అండి, గోవాలో. రెండు వేల ఇరవై మూడు ఎడిషన్ యొక్క అద్భుతమైన విజయాన్ని పురస్కరించుకొని ఇండియా ఎనర్జీ వీక్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు గోవాలో జరగనుంది. గౌరవనీయులైన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ ప్రారంభించిన ఈ ప్రధాన కార్యక్రమం దేశం యొక్క అతిపెద్ద మరియు ఏకైక సమగ్ర శక్తి ప్రదర్శన మరియు సమావేశం. పోషణ మరియు మద్దతు. మరి భారత ప్రభుత్వ పెట్రోలియం మరియు సహజవాయు మంత్రిత్వ శాఖ యొక్క గౌరవనీయమైన ప్రోత్సాహంతో మరియు Federation of Indian Petroleum Industry నుండి అధికారిక మద్దతుతో ఇండియా ఎనర్జీ వీక్ రెండు వేల ఇరవై నాలుగు భారతదేశ శక్తి పరివర్తన లక్ష్యాలను నడపడంలో కీలకమైన శక్తిగా ఉండాలనేది లక్ష్యంతో ఉంది. ఇంపార్టెంట్. నెక్స్ట్ వన్, కేంద్ర ప్రభుత్వ వైద్య శాఖ నూతన హెల్త్ సెక్రటరీగా కేంద్రం క్రింది వారిలో ఎవరిని నియమిస్తూ ప్రభుత్వం ఇటీవల ఉత్తర్వులు జారీ చేసింది? ఆప్షన్ ఏ అపూర్వ చంద్ర గారిని. వివరాలు చూద్దాం.
వివిధ శాఖల్లో ఎవరికి ఇన్ఛార్జీలు అనే విషయంలో ప్రభుత్వం పెద్ద మార్పులు చేసింది. అంటే ఒక ప్రాంతంలో పనిచేసే కొందరు వ్యక్తులు ఇప్పుడు పరిస్థితిని మెరుగుపరచడంలో సహాయపడడానికి మరొక ప్రాంతంలో పనిచేస్తున్నారు. అపూర్వ చంద్ర కొత్త పాత్ర. Apurva Chandra information and broadcasting డిపార్ట్మెంట్కి ఇన్ఛార్జ్గా ఉండేవారు. కానీ ఇప్పుడు ఆయన హెల్త్ సెక్రటరీగా మారబోతున్నారు. అతను పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి ప్రభుత్వం కోసం పనిచేస్తున్నారు కాబట్టి అతనికి చాలా అనుభవం ఉన్నట్లుగా తెలియజేశారు. నెక్స్ట్ వన్, మసాలాలు మరియు వంట మూలికలపై కోడెక్స్ కమిటీ ఏడవ సెషన్ ఇటీవల ఏ నగరంలో నిర్వహించారు? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి. ఎక్కడ? కొచ్చి అండి, కేరళలో. వివరాలు చూద్దాం. మసాలాలు మరియు వంట మూలికలపై కోడెక్స్ కమిటీ ఏడవ సెషన్ ఇటీవల కొచ్చిలో జరిగింది. ఈ సెషన్లో కమిటీ ఐదు సుగంధ ద్రవ్యాలు, మసాలా, జునిఫెర్ జునిఫెర్ బెర్రీలు, స్టార్ సోంపు, పసుపు మరియు ఏలకులకు నాణ్యత ప్రమాణాలను ఖరారు చేసింది మరియు సిఫార్సు చేసింది. సుగంధ ద్రవ్యాలు మరియు వంట మూలికలపై కోడెక్స్ కమిటీ గురించి. మరి సుగంధ ద్రవ్యాలు మరియు వంట మూలికలపై కోడెక్స్ కమిటీ అనేది సుగంధ ద్రవ్యాలు మరియు పాక మూలికల కోసం అంతర్జాతీయ ప్రమాణాలను అభివృద్ధి చేసే కమిటీ అండి ఇది. మరి వినియోగదారుల రక్షణ మరియు సరసమైన వాణిజ్య పద్ధతులకు సంబంధించిన కోడెక్స్ సూత్రాలకు అనుగుణంగా సుగంధ ద్రవ్యాలు మరియు పాకమూలికల కోసం ప్రపంచవ్యాప్తంగా విస్తృతమైన సైన్స్ ఆధారిత నాణ్యతా ప్రమాణాలను ఏర్పాటు చేయడం దీని యొక్క ముఖ్యమైన ఉద్దేశము. నెక్స్ట్ వన్, రెండు వేల ఇరవై మూడులో ప్రపంచంలోనే అత్యంత రద్దీ ఉండే నగరాల జాబితాలో భారతదేశం నుండి మొదటి స్థానంలో ఉన్న నగరము? ఆప్షన్స్ అండి బెంగళూరు. చూద్దాం. రెండు వేల ఇరవై మూడు ప్రపంచంలో అత్యంత రద్దీ ఉండే నగరాలలో మరి లండన్ నిలిచింది. ప్రయాణికులు సగటున ముప్పై ఏడు నిమిషాల ముప్పై ముప్పై ఏడు నిమిషాల ఇరవై సెకండ్లు ట్రాఫిక్లో పది కిలోమీటర్ల దూరం ప్రయాణించే అవకాశం ఉందని ఒక కొత్త అధ్యయనం కనుగొంది. ఆమ్స్టర్డామ్ ఆధారిత లొకేషన్ టెక్నాలజీ స్పెషలిస్ట్ టామ్ టామ్ నివేదిక ప్రకారము రద్దీ సమయాల్లో యూకే రాజధానిలోని ప్రజలు సంవత్సరానికి నూట నలభై ఎనిమిది గంటలు కోల్పోతున్నట్లుగా తెలియజేశారు. మరి లిస్టు కనుక ఒకసారి చూసినట్లయితే అత్యధిక రద్దీ లండన్ అండి. ఓకే, తర్వాత డబ్లిన్ ఐర్లాండ్, తర్వాత టొరంటో కెనడా, తర్వాత Milan Italy, Lima Peru, Bengaluru India ఆరవ స్థానంలో ఉందండి. భారతదేశంలో అత్యధిక రద్దీ ఉండే నగరంగా నిలిచింది. నెక్స్ట్ బెంగళూరు ఇండియా, సారీ ఆరవది, ఏడవది పూణే అండి. తర్వాత Bucharest Romania, next Manila Philippines, Brussels Belgium. Top ten లిస్టులో అయితే ఇవి ఉన్నాయి. నెక్స్ట్ వన్, ఇటీవల ఏ రాష్ట్రంలో ఉన్న కామాఖ్య దేవాలయం కోసం టెంపుల్ కారిడార్ ప్రాజెక్టును కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది? ఎక్కడుందండి? Option A Assam. Kamakhya Divyalok Pariyojana అనేది అస్సాంలోని గౌహతిలో ఉన్న కామాఖ్య దేవాలయం కోసం టెంపుల్ కారిడార్ ప్రాజెక్ట్. దీన్ని కేంద్ర ప్రభుత్వము నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్లతో అభివృద్ధి చేస్తుంది. మరి ఈ ప్రాజెక్టు శక్తి పుణ్యక్షేత్రాలలో తీర్థయాత్ర అనుభవాన్ని పూర్తిగా మార్చేలా చేస్తుంది. ఇది పెద్ద సంఖ్యలో భక్తులను ఆకర్షిస్తుంది మరియు ఈశాన్య టూరిజంకు ఊతమిస్తుందని భావిస్తున్నారు. ఇంపార్టెంట్.
నెక్స్ట్ వన్, బాల కార్మికులను రక్షించడానికి రెండు వేల ఇరవై నాలుగు ఆపరేషన్ స్మైల్ ఎక్స్ చేపట్టిన రాష్ట్రం? ఆప్షన్ బి తెలంగాణ అండి. జనవరి రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణ పోలీసులు నెల రోజుల పాటు నిర్వహించిన ఆపరేషన్ స్మైల్ ఎక్స్ ద్వారా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొత్తము మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది బాల కార్మికులను రక్షించారు. తప్పిపోయిన మరియు అక్రమ రవాణా చేయబడిన పిల్లలను కనుగొని రాష్ట్రానికి రాష్ట్ర పోలీసు రక్షించడానికి రాష్ట్ర పోలీసులు ప్రతి సంవత్సరం జనవరిలో ఈ ఆపరేషన్ నిర్వహిస్తారు. మరి జనవరి రెండు వేల ఇరవై నాలుగులో ఆపరేషన్ స్మైల్ ఎక్స్ తెలంగాణ వ్యాప్తంగా మొత్తం మూడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది మంది బాల కార్మికులను రక్షించింది. తప్పిపోయిన మరియు అక్రమ రవాణా చేయబడిన పిల్లలను కనుగొని రక్షించడానికి తెలంగాణ పోలీసులు ఏటా జనవరిలో ఈ ఆపరేషన్ నిర్వహిస్తారు. మరి సైబరాబాద్ పోలీసులు మాత్రమే ఏడు వందల పద్దెనిమిది పిల్లలను రక్షించారు. రాష్ట్రంలోని మూడు వందల ఒక మంది అబ్బాయిలు మరియు ఇరవై ఎనిమిది మంది బాలికలు, మూడు వందల అరవై మంది బాలురు, ఇరవై తొమ్మిది మంది బాలికలు ఇతర రాష్ట్రాలకు చెందినవారు. మరి చాలామంది పిల్లలు బాల కార్మికుల నుంచి రక్షించబడ్డారు. కానీ తప్పిపోయిన ఒక చిన్నారిని కూడా సైబరాబాద్ పోలీసులు రక్షించారు. రాష్ట్ర స్థాయిలో తప్పిపోయిన ఏడుగురు చిన్నారులను రక్షించినట్లుగా తెలుస్తుంది. నెక్స్ట్ వన్, మంకీ ఫీవర్ వలన మొదటి మరణము జనవరి ఎనిమిదిన ఏ రాష్ట్రంలో సంభవించింది? ఆప్షన్ ఏ కర్ణాటకలో అండి. కర్ణాటకను మంకీ ఫీవర్ వణికిస్తున్నది. ఇద్దరు మరణించడంతో రాష్ట్ర ఆరోగ్య శాఖాధికారులు అప్రమత్తమయ్యారు. ఈ వైరల్ ఇన్ఫెక్షన్ వ్యాప్తిని ఎదుర్కొనేందుకు చేపట్టవలసిన చర్యలపై సమావేశాలు నిర్వహిస్తున్నారు. రాష్ట్రంలో ఈ వ్యాధి వల్ల మొదటి మరణం జనవరి ఎనిమిదిన శివమొగ్గ జిల్లా హోసా నగర్ తాలూకాలో సంభవించింది. మరి పద్దెనిమిదేళ్ల బాలిక ఈ వ్యాధితో ప్రాణాలు కోల్పోయింది. ఈ వ్యాధి కారణంగా మరణించిన రెండో వ్యక్తి ఉడిపి జిల్లాకు చెందిన డెబ్బై తొమ్మిదేళ్ల వృద్ధుడు. ఇప్పటి వరకు రాష్ట్రంలో నలభై తొమ్మిది పాజిటివ్ కేసులు ఉన్నాయని అధికారులు తెలిపారు. నెక్స్ట్ వన్, అరవై ఆరవ గ్రామీ అవార్డు రెండు వేల ఇరవై నాలుగులో best global music album award అందుకున్న ప్రముఖ బ్యాండ్ ఏంటండి అది? ఆప్షన్ ఏ శక్తి అండి, మన తెలుగుది, సారీ మన ఇండియాది. పాప్ సింగర్ టేలర్ స్విఫ్ట్ చరిత్ర సృష్టించింది. గ్రామీ మ్యూజిక్ అవార్డుల్లో కొత్త చరిత్రను లిఖించింది. Best album of the year అవార్డును ఆమె నాలుగోసారి కైవసం చేసుకుంది. మరి ఇవాళ జరిగిన గ్రామీ అవార్డుల ప్రధానోత్సవంలో మిడ్ నైట్ అన్న ఆల్బమ్కు ఈ అవార్డు దక్కింది. బెస్ట్ ఆల్బమ్ కేటగిరీలో నాలుగు సార్లు అవార్డు గెలిచిన తొలి సింగర్గా ఆమె నిలిచింది. అయితే మూడు సార్లు బెస్ట్ ఆల్బమ్ గెలిచిన సింగర్లలో Stevie Wonder, next Paul Simon, Frank సినత్రాలు ఉన్నారు. మరి ఎంతో ప్రతిష్టాత్మకమైన గ్రామీ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగులో భారత్ సత్తా చాటింది. ఈ అవార్డుల ప్రధానోత్సవం ఫిబ్రవరి ఐదవ తేదీన అత్యంత ఘనంగా నిర్వహించారు. అమెరికాలోని లాస్ ఏంజల్స్ వేదికగా నిర్వహించిన గ్రామీ అవార్డుల ప్రధానోత్సవంలో ప్రపంచ దేశాలకు చెందిన సంగీత కళాకారులు పాల్గొన్నారు. మరి అరవై ఆరవ గ్రామీ అవార్డుల్లో మరి పాప్లో పాప్ షోకి గాను ఉస్తాద్ జాకీర్ హుస్సేన్ మూడు అవార్డులు గెలుచుకుని చరిత్ర సృష్టించారు. ఈ ప్రతిష్టాత్మకమైన మ్యూజిక్ అవార్డు షోకు star singer Trevor Noah next హోస్ట్గా వ్యవహరించారు. మరి అరవై ఆరవ గ్రామీ అవార్డులు రెండు వేల ఇరవై నాలుగుకి ఫ్యూజన్ బ్యాండ్ శక్తికి best global music album award దక్కింది. అంతర్జాతీయ సంగీత వేదికపై భారతీయ దిగ్గజ సంగీత విద్వాంసులు ఉస్తాద్ జాకీర్ హుస్సేన్, శంకర్ మహదేవన్, సెల్వ గణేష్ వయోలిన్ విద్వాంసుడు, నెక్స్ట్ గణేష్ రాజగోపాలన్తో కూడిన సూపర్ గ్రూప్ శక్తి బ్యాండ్ ఆ అవార్డును దక్కించుకోవడంపై సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్, ప్రపంచంలోనే తొలి త్రీ డి ప్రింటెడ్ బ్రెయిన్ కణజాలా కణజాలాన్ని రూపొందించిన సైంటిస్టులు ఏ దేశానికి చెందినవారు? Option A America. ప్రపంచంలోనే తొలి త్రీ డి ప్రింటెడ్ బ్రెయిన్ కణజాలాన్ని అమెరికా సైంటిస్టులు ఆవిష్కరించారు. ఇది మనిషి మెదడులోని సహజ కణజాలంలా పనిచేయగలదని న్యూరోసైన్స్ జర్నల్ తాజా కథనం పేర్కొంది. కృత్రిమంగా తయారు చేసిన three D printed brain tissue నాడి సంబంధిత సమస్యల పరిష్కారంలో విప్లవాత్మక మార్పులకు నాంది పలుకుతుందని పరిశోధకులు చెబుతున్నారు. పార్కిన్సన్స్, అల్జిమర్స్ వ్యాధి చికిత్సలో సైంటిస్టుల పరిశోధనకు ఇదెంతగానో దోహదపడుతుందని తెలిపారు. మానవ మెదడులో కణజాలం పనితీరును అర్థం చేసుకోవడంలో ఇది శక్తివంతమైన మోడల్ అవుతుందని కూడా మరి పరిశోధకులు తెలపడాన్ని చూడవచ్చు. నెక్స్ట్ అడిషనల్ క్వశ్చన్స్, ఫైలేరియా వ్యాధి నిర్మూలించడం నిర్మూలించేందుకు గాను ఇటీవల ఏ రాష్ట్ర ప్రభుత్వం మాస్ డ్రగ్ అడ్మినిస్ట్రేషన్ ప్రచారాన్ని ప్రారంభించింది? Option A Uttar Pradesh, option C Uttar Pradesh. ప్రపంచంలోని అతిపెద్ద అంతర్జాతీయ క్రాఫ్ట్ ఫేర్ సూరజ్ కుండ్ మేళా రెండు వేల ఇరవై నాలుగు యొక్క థీమ్ స్టేట్ ఏ రాష్ట్ర ఏ భారతీయ రాష్ట్రం? ఆప్షన్ ఏ అండి గుజరాత్. చెన్నైలో జరిగిన ఖేలో ఇండియా యూత్ గేమ్స్ రెండు వేల ఇరవై మూడులో ఏ రాష్ట్రం పథకాల పట్టికలో మొదటి స్థానంలో నిలిచింది? Option A Maharashtra. ఇటీవల వార్తల్లో కనిపించే వన్ స్టాప్ సెంటర్ స్కీమ్ ఏ మంత్రిత్వ శాఖ ద్వారా రూపొందించబడింది? ఆప్షన్ ఏ అండి మహిళా మరియు శిశు అభివృద్ధి మంత్రిత్వ శాఖ. నెక్స్ట్, తాంతాయ్ పెరియార్ వన్యప్రాణుల అభయారణ్యం ఇటీవల వార్తల్లో కనిపించింది. ఇది ఏ రాష్ట్రంలో ఉంది మరి? Option A Tamil Nadu. Next, Mesolithic Mesolithic యుగం రాక్ పెయింటింగ్స్ ఇటీవల ఏ రాష్ట్రంలో కనుగొనబడ్డాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ అండి తెలంగాణ రాష్ట్రంలో. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు మధ్యంతర బడ్జెట్లో ఆత్మనిర్భర్ ఆయిల్ సీడ్స్ అభియాన్ కోసము క్రింది వాటిలో ఏ పంటను పరిగణలోనికి తీసుకున్నారు? ఆప్షన్ ఏ ఆవాలు, వేరుశెనగ, నువ్వులు, సోయాబీన్ మరియు పొద్దుతిరుగుడు సీడ్స్ని, ఆయిల్ సీడ్స్ ఇవన్నీ కూడా వీటిని అయితే పరిగణలోనికి తీసుకున్నారు. భారతదేశంలోని మొదటి beach side startup festival Emerge twenty twenty four ఈ క్రింది ఏ నగరంలో వేదికగా ఉంది? ఏంటండి? ఆప్షన్ మంగళూరు, బెంగళూరు అండి. ఇటీవల వార్తల్లో చూసిన ధార్లీపాలి థర్మల్ పవర్ స్టేషన్ లేదా పవర్ ప్లాంట్ ఎక్కడ లేదా ఏ రాష్ట్రంలో ఉంది? Option A Odisha. విద్యుత్ రెండు వేల ఇరవై నాలుగు నివేదిక ఇటీవల వార్తల్లో కనిపించింది. ఏ సంస్థ విడుదల చేసింది?
Option A International Energy Agency. Daily G K question series. క్రింది వాటిలో ఆరోగ్యవంతమైన శక్తి ఆరోగ్యవంతమైన వ్యక్తి దేహంలో ఉండే రక్తం ఎంత? How many litres? Option B అంటే ఐదు లీటర్ల రక్తం అయితే ఉండాలి. ఓకే, రక్తం అనేది ఒక ద్రవరూప కణజాలం అండి. ఓకే, క్రింది వాటిలో ఆరోగ్యవంతమైన మానవులో గుండె నిమిషానికి ఎన్నిసార్లు స్పందిస్తుంది? Seventy two times. క్రింది వాటిలో రక్తంలోని ద్రవ పదార్థం ఏముంటుందండి? ఆప్షన్ సి ప్లాస్మా ఉంటుంది. ఓకే, క్రింది వాటిలో రక్త స్కందనలోని ముఖ్యమైన చర్య? ఆప్షన్ బి అండి ఫైబ్రినోజన్ మరియు ఫో ఫైబ్రిన్ ఏర్పడుట. రక్త స్కందనంలోని ముఖ్యమైన చర్య ఫైబ్రినోజన్ అండ్ ఫైబ్రిన్. రక్తంలో తెల్ల రక్త కణాల సంఖ్య విపరీతంగా పడిపోవడము డాష్. ఆప్షన్ డి లుకేమియా అంటారు. క్రింది వాటిలో చేప గుండెలోని గదుల సంఖ్య? ఆప్షన్ బి అండి రెండు. క్రింది వాటిలో సరీసృపాలు ఉభయచరాలలో గుండె గదుల సంఖ్య ఎంత? ఆప్షన్ ఏ మూడు. క్రింది వాటిలో నాలుగు గదుల గుండె గల జీవులు ఏవి? ఆప్షన్ ఏ అంటే పక్షులు మరియు క్షీరదాలు. క్షీరదాలు అంటే మనుషులు కూడా దాని కిందకే వస్తారు. ఓకే, మానవుడి తెల్ల రక్త కణాల జీవిత కాలము ఎంత అండి? పన్నెండు నుంచి పద్నాలుగు రోజులు తెల్ల రక్త కణాలు. ఎర్ర రక్త కణాలు అయితే వన్ ట్వంటీ డేస్. ఓకే, క్రింది వాటిలో మానవ గుండె మార్పిడి జరిపిన తొలి శాస్త్రవేత్త, ప్రపంచంలోనే ఫస్ట్ పర్సన్ ఎవరండి? క్రిస్టియాన్ బెర్నాండ్ అండి. ఓకే, క్రిస్టియాన్ బెర్నాండ్. మన భారతీయుడు అయితే డాక్టర్ వేణుగోపాలరావు గారు, వేణుగోపాల్ గారు. ఓకే, అందరు కూడా గుర్తుంచుకోవాలి. సో గాయస్, ఇది ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you for support. Have a nice day. Bye.